So hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. నేను మీ గీత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి దసరా షాపింగ్ అనమాట. ఈరోజు మా హస్బెండ్ అయితే వచ్చారు. ఇంకా రాగానే కంపల్సరీగా దసరా షాపింగ్ అయితే ఉండాలి. ముందే అమౌంట్ వేస్తున్నారు కానీ నేనైతే ఇద్దరు పిల్లలు వేసుకుని దసరా షాపింగ్ అయితే నేను వెళ్ళలేను, నువ్వు వచ్చినప్పుడే నేను తీసుకుంటానని చెప్పన్నాను. ఈ వీడియో అనేది ఎప్పుడో పోస్ట్ అయి ఉండాలి. కాకపోతే నాకు అస్సలు అంటే అసలు నిజంగా టైం ఉండట్లేదండి. ఇద్దరు చిన్నపిల్లలు అవ్వడం వల్ల ఒకళ్ళని చూసుకున్న తర్వాత ఇంకోళ్ళని చూసుకోవడం ఇంకా అలాగే రిపీటెడ్గా అవుతుందన్నమాట. సో అందువల్ల అయితే అసలు నాకైతే ఇంత కూడా గ్యాప్ అయితే ఉండట్లేదు. అది కాక ఒకవేళ గ్యాప్ ఉండేటట్టయితే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి ఇంకా అంటే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వాలంటే అందరు ఎవరూ లేకుండా సైలెంట్గా ఉండాలి. బట్ అదైతే అవ్వని పని అనమాట అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఎందుకంటే అందరూ ఉంటారు, చాలా చాలా వరకు కూడా కొంచెం నాయిసీ నాయిసీగానే ఉంటుంది, ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం కాబట్టి. సో అందువల్ల అయితే మాట్లాడొద్దని నేను చెప్పలేను. నా మూలంగా వాళ్ళందరూ సైలెంట్గా ఉండలేరు కదా. సో అందుకనైతే టైం చూసుకుని ఎవరు లేనప్పుడు నేను ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకోవడం ఇంకా అలా అయితే చేస్తున్నాను అనమాట. వీడియో ఎడిటింగ్ అయిపోతుంది కానీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడానికి టైం అయితే పడుతుంది. సో అందుకని అయితే వీడియోస్ అనేది రావడానికి కొంచెం లేట్ అయితే అవుతుంది. ఈ వీడియో వచ్చేసరికి ఎప్పుడో ఎడిటింగ్ చేసి పెట్టాను, బట్ పోస్ట్ చేయడానికి మాత్రం అంటే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చి పోస్ట్ చేయడానికి మాత్రం ఈ టైం అయితే అయ్యిందనమాట. ప్లీజ్ కొంచెం అయితే అర్థం చేసుకోండి. మా ఇంటికి వెళ్ళే వరకు అయితే కొంచెం డే బై డే కానీ 2 డేస్కి ఒకసారి కానీ పెట్టడానికి కూడా ట్రై చేస్తున్నాను నేను. బట్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వాలంటే ఎవరు ఉండకుండా చూసుకుని ఒక రూమ్లో కూర్చుని బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చి వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి. ఇద్దరు పిల్లలతో ఇక్కడ అందరితో అయితే నాకు అవ్వట్లేదు అనమాట. సో మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు, వీడియోలో మా బుట్టోడు వాయిస్ అయితే వినిపిస్తుంది నాతో పాటు. సో ఇలా ఉంటుంది అనమాట నేను వీడియో ఎడిటింగ్ చేసుకున్నప్పుడు. సో ఇంకైతే మా హస్బెండ్ అయితే మార్నింగే వచ్చారనమాట. ఈసారి అయితే కారే వేసుకురమ్మని చెప్పా, because షాపింగ్కి వెళ్ళాలి కాబట్టి. నాకేంటంటే C-సెక్షన్ చేసుకోవడం వల్ల నేను ఇంకా స్కూటీ మీద అంత కంఫర్ట్గా ఉండట్లేదు అనమాట నాకు. సో అందుకని ఇంకా నేనైతే కారే వేసుకురమ్మని చెప్పి షాపింగ్ వెళ్ళాలి అని చెప్పి. సో ఇంకా ఇప్పుడున్న సిచ్యువేషన్ విజయవాడలో దసరా కాబట్టి అసలు జనాలు బీభత్సంగా ఉంటున్నారు, ఎండలు మామూలుగా ఉండట్లేదు అనమాట. సో ఇంకా ఎండలు ఈ పిల్లల్ని వేసుకుని షాపింగ్కి వెళ్ళాలంటే మన వల్ల అయితే అస్సలకే కాదు. సో ఇంకా అందుకని అయితే మనకి చేతిలో ఉన్నంత వరకు మనం ఉపయోగించుకోవడంలో తప్పేం ఉండదు. కాకపోతే డబ్బులు అలాగే అవుతాయి, మన సేఫ్టీ బట్టి అమౌంట్ అనేది కూడా అలాగే పెట్టాల్సి వస్తుంది. సో ఇంకైతే కార్ అయితే వేసుకురమ్మని చెప్పి ఇంకా మా హస్బెండ్తో ఇంకా అలా మాట్లాడుతున్నాను అనమాట. అమ్మో ఇంత ట్రాఫిక్ ఉంది చూడు, అసలు మనం అయిపోతామేమో ఇవాళ అని చెప్పి ఇంకా అలా డిస్కషన్ అయితే చేసుకున్నాం. బ్యాక్ అయితే మా సిస్టర్ అయితే ఉందన్నమాట. నేను, మా హస్బెండ్ అండ్ మా సిస్టర్, మా బుడ్డది.
మేము నలుగురు అయితే వెళ్తున్నాము. అండ్ మా బుడ్డోడిని మా అమ్మని ఎందుకు తీసుకురాలేదని అయితే ఈ వీడియోలో మీకు ఎండ్లో అయితే చెప్తాను. నేను మీతో డైరెక్ట్గా మాట్లాడతాను అనమాట, అసలు రీజన్ ఏంటి, ఏమైంది అని చెప్పి. పాపం వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు, బట్ రీజన్ అనేది ఒకటి ఉంది కాబట్టి వాళ్ళని మేము తీసుకురాలేదన్నమాట. సో ఇంక ఇలాగైతే జరుగుతుందండి. <laughs> ఇలా షాపింగ్ అయితే వెళ్తున్నాము. కానీ నిజంగా పిచ్చ అంటే పిచ్చ ట్రాఫిక్ అనమాట. అసలు నాకైతే ఈరోజు ఎందుకు వచ్చాను రా బాబు బయటికి అని అయితే అనిపించింది. అసలు అయితే నాకు ఇంట్రెస్ట్ లేదనమాట, నేను షాపింగ్ చేసుకోవాలన్నంత ఇంట్రెస్ట్ అయితే నాకు నిజంగా అయితే లేదు. బట్ ఎందుకు బయటకు వచ్చాము షాపింగ్ అంటే, ఇప్పుడు నాకు ఒకదానికి ఇంట్రెస్ట్ లేకపోతే అందరికీ ఇంట్రెస్ట్ లేకుండా ఉండదు కదా. సో ఇంకా మా హస్బెండ్కి అయితే కంపల్సరీ బర్త్డే అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు కాకపోతే బర్త్డే కన్నా షాపింగ్ చేయాలి, ఇప్పుడు రెండు కలిపి చేసేద్దని మా హస్బెండ్ వచ్చారు. అండ్ నాకు ఇంట్రెస్ట్ లేకపోతే నా పిల్లలకి వేయకుండా నేనైతే ఉండలేను కదా. ఇంకా మా ఇద్దరు పిల్లలకి తీసుకుందామని అయితే నేను వచ్చాను అనమాట. ఇంకా మా చెల్లి ఏంటి ఎలాగో హాలిడేస్ కాబట్టి మా చెల్లి కూడా వచ్చింది. మేమేంటంటే ఎక్కువగా ఆన్లైన్లో చేస్తాము షాపింగ్ అనేది, బయట అయితే చేయడం చాలా తక్కువ. బట్ ఇప్పుడు ఏంటంటే పిల్లలకి క్లాత్స్ మనకు కంఫర్ట్గా ఉంటుందో లేదో మనకు తెలియదు ఆన్లైన్లో అయితే. సో అందుకని మేము బయటకు వచ్చి అయితే ఇప్పుడైతే షాపింగ్ అయితే చేస్తున్నాము. సో ఇంకా షాపింగ్ అయితే వచ్చేసాం అనమాట. శుభమస్తుకి అయితే వచ్చాం. మెయిన్గా మేము విజయవాడలో ఎక్కువగా చేసేది అయితే శుభమస్తులోనే అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది శుభమస్తు షాపింగ్ అనేది ప్రతి చోట ఉంటుంది కాబట్టి మనం అంటే డైరెక్ట్గా అదే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఇంక ఇక్కడ వచ్చి ఫస్ట్ ఫస్ట్ మా బుడ్డదానికైతే తీసుకుంటున్నాం అనమాట. నాకంటే ఎక్కువ కోరిక చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఒకవేళ నాకు అమ్మాయి పుడితే లంగా జాకెట్లో చూడాలి అని చెప్పైతే నాకు ఎప్పటి నుంచో ఉంది ఆ కోరిక. అది ఇప్పుడైతే నా కూతురు ద్వారా అయితే నెరవేర్చుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తం కూడా తీపిస్తున్నాను ఏ బాగుంటే ఏంటి అని చెప్పి. సో మా బుడ్డది ఏంటంటే కొంచెం కలర్ తక్కువ కాబట్టి ఏది కుదిరిద్ది ఏది కుదరదు అని చెప్పి చాలా చాలా ఆలోచించి ఆలోచించి వెతికి వెతికి మొత్తం తీపిచ్చాను అనమాట. అది కాక ఫుల్ రష్ ఉంది, ఎందుకంటే దసరా కదా. సో అందరికీ పిల్లలకి షాపింగ్స్ అని అందరికీ షాపింగ్ అని చాలా అంటే చాలా రష్ ఉంది. అది కాక ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా మామూలుగా ఉండదు విజయవాడలో, రచ్చ రచ్చే అనమాట. అంతే కదండి, ఇప్పుడు ఆఫర్స్లోనే ఎక్కువగా తీసుకుంటారు కాబట్టి అందరూ. సో ఇంకా అలాగైతే వస్తున్నాము. సో ఇంక ఇక్కడైతే నేను కూర్చున్నాను అనమాట. పాపను ఎత్తుకుని చేయాలంటే మా వల్ల అవ్వట్లేదు. సో ఇంకా చైర్ ఇచ్చారనమాట. నేను ఒక్కదాన్ని ఇలా మంచి బేబీని బయటికి తీసుకొస్తున్నానేమో అనుకున్నాను, కానీ నాలాగా చాలామంది ఉన్నారు షాపింగ్కి వచ్చేవాళ్ళు. బట్ నేనేంటంటే నాకు నేను కొనుక్కోవడానికి అయితే షాపింగ్కి అయితే రాలేదు. నాకైతే అసలు ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆపరేషన్ చేయించుకొని చిన్న పిల్లతో మనం రెడీ అవ్వాలంటే నాకు అస్సలు అంటే అస్సలు నచ్చదు. సో నేను ఇంటికాడ చెప్పాను అనమాట, నేను ఒకటి కొనుక్కుందామని అయితే వచ్చా, నా గురించి నేను ఆలోచించుకోవడానికి రాలేదు, అందరి గురించి ఒకటి ఆలోచించుకుని కొనుక్కుందామని అయితే చెప్పి అయితే వచ్చాను అనమాట. ఇంకా మా బుడ్డది అయితే షాపింగ్ అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చి మా హస్బెండ్ షాపింగ్ అనమాట. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా మొత్తం కూడా ట్రైల్ వేస్తారనమాట, ఏది బాగుంటుంది ఏంటి అని చెప్పి.
ఇంకా ఫుల్ ఆఫర్స్ ఉన్నాయి, అది కాక ఫుల్ రేట్లు కూడా అలాగే ఉన్నాయి. సో ఇంక ఇలా అయితే ట్రయల్ చేస్తాను అనమాట. ఏమో ఇంత రేట్ ఎక్కువ ఉంది ఏంటి అని చెప్పి అయితే మేము ఇలా మాట్లాడుకుంటున్నాం అనమాట. సో ఫుల్ మంచి ఆఫర్సే పెట్టారు. కాకపోతే మనకి తెలిసిందే కదా, ఆఫర్స్ అంటే రేట్లు పెంచేసి అయ్యే ఆఫర్స్ అంటారు నాకు తెలిసినంత వరకు అయితే. మరి మీరేమనుకుంటున్నారు ఏంటంటే నాకు చెప్పండి. ఇంక ఇక్కడైతే నాకు ఫుల్గా లెగ్స్ అయితే లాగేస్తుంది అనమాట. అసలు చైర్స్ కూడా ఖాళీ లేవు జెంట్స్ షాపింగ్ మాల్లో. సో ఇంకా పేట ఉంటే ఇంకా పేట మీద కూర్చున్నాను అనమాట. ఇంకా చాలాసేపు కూర్చొని కూర్చొని కాళ్ళు లాగేస్తే ఇంకా మా చెల్లి పట్టుకుని మా బొడ్డదాన్ని కూర్చున్నది. ఇంకా వాళ్ళిద్దరు అలా కూర్చుంటే మా చెల్లి నువ్వు తీయపాకు నన్ను, చండాలంగా ఉన్నాను ఏంటని చెప్పి అంటుంది అనమాట. సో ఇంక ఇలాగైతే మా బొడ్డోడిది షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి మా హస్బెండ్ అయితే మొత్తం ట్రయల్స్ అయితే వేస్తున్నారు అనమాట, ఏది బాగుంది ఏంటి అని చెప్పి.
అమ్మో, పిల్లలతో చాలా కష్టం ఫ్రెండ్స్. అసలు షాపింగ్ మా బుడ్డదాన్ని పట్టుకొని చేయాలంటే తెలుసు కష్టమని, బట్ నేను కొనుక్కోవడానికి రాలేదు. అంటే పిల్లో బెడ్షీట్స్ అవి తీసుకుందామని చెప్పి అయితే వచ్చా. కాకపోతే నేను వచ్చిన పని అయితే అసలు అంటే అసలు అవ్వలేదన్నమాట. ఎప్పుడు చూసా నాకైతే అసలు తీసుకుందాం అంటే బెడ్షీట్స్ అస్సలు అంటే అస్సలకే కుదరదు. బాగా జనాలు ఉన్నారనమాట. ఇంకా పిల్లతో అంతమందితో అవసరం లేదని చెప్పి ఇంకా కావాల్సినవి తీసుకుని అయితే వచ్చేసాము. నేనైతే ఇంకా తీసుకుందామని చెప్పి అయితే ఉన్నాను, కానీ మా బుడ్డది కూడా కోఆపరేట్ చేస్తుంది. బట్ తను పట్టుకుని ఆ జనాల్లో వెళ్ళాలంటే మన వల్ల అయితే అస్సలు అంటే అస్సలు అవ్వదన్నమాట. సో అందుకని నేను వచ్చి కార్లో అయితే కూర్చున్నా. మా హస్బెండ్ అయితే పెప్సీ అయితే ఇచ్చారు. ఫుల్గా అయితే అస్సలు బీభత్సంగా కాళ్ళు లాగేస్తున్నాయి నాకు, కూర్చున్న కాళ్ళు లాగేస్తున్నాయి. పాపని ఇంటి దగ్గర వదిలేసి వచ్చేద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ 2 అవర్స్కి ఒకసారి వెళ్ళాలి ఫీడింగ్ ఇవ్వాలంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది. సో ఆ ట్రాఫిక్లో ఇంకా అవ్వదని చెప్పి ఇంకా తీసుకొచ్చేసాం అనమాట పాపని. బాబుని అయితే ఇంటి దగ్గర వదిలేసాము, because వాడికంటే ఫీవర్ అనమాట, ఆ టైఫాయిడ్ ఫీవర్. మీరు ప్రీవియస్ బ్లాగ్లో చూసుంటే మీకు అర్థమవుతుంది నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి. నిన్నే రిపోర్ట్స్ అయితే వచ్చినాయి అనమాట. బ్లడ్ ఇన్ఫెక్షన్ అండ్ టైఫాయిడ్ లైట్గా ఉంది. సో ఇంకా వాడిని తీసుకురావడం కరెక్ట్ కాదు ఈ జనాల్లో అని చెప్పి ఇంకా ఫుల్ నీరసం అయిపోతాడని నేను వాడిని అయితే తీసుకురాలేదు. ఇంకా మా బుడ్డదాన్ని అయితే తీసుకొచ్చా. వచ్చిన కానీ పడుకునే ఉంది. నేను అందుకే ఇంటికాడ వదిలేస్తానంటే మా అమ్మ అసలు వద్దు, ఇద్దరిని చూసుకోవాలంటే నాకు కష్టము. కష్టం అంటే మా వాడు ఏడిస్తే పాప ఎత్తుకునేవాడు. సో ఇంకా అందువల్ల పాపను తీసుకురావాల్సి వచ్చింది. లేకపోతే పాపని ఇంకా అక్కడ వదిలేసేదాన్ని. ఇంకా బండి మీద వచ్చేవాళ్ళం మా చెల్లి నేను మా హస్బెండ్. బండి మీద అయితే త్వరగా ట్రాఫిక్లోనే ఈజీగా వెళ్ళిపోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే కార్లో వెళ్ళేసరికి అసలు ఫుల్ ట్రాఫిక్, మీరు ఆల్రెడీ చూసుంటే ఫుల్ ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉంది విజయవాడలో. అది కాక దసరా టైం కాబట్టి ఇంకా బాగా ఉంటుంది అనమాట. సో ఇంకా అందుకని అయితే సో అంతే ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మా ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది అయితే నేను వీడియోలో ఇంటికి వెళ్ళాకైతే మీకు చూపిస్తాను. పిల్లలకి అండ్ మా హస్బెండ్కి అయితే తీసుకున్నాము. సో అది ఇంటికి వెళ్ళాకైతే మీకు క్లారిటీగా చూపిస్తాను. నాకైతే ఇంట్రెస్ట్ లేదు, బట్ తీసుకోదామా లేదని అయితే ఆలోచిస్తున్నా, చూడాలి తీసుకోవాలో లేదో చూస్తా. సో అంతే ఫ్రెండ్స్.
ఇక్కడైతే పెప్సీ అయితే ఇచ్చారనమాట మా హస్బెండ్. సో ఫుల్ దావత్ ఫ్రెండ్స్, అసలు వాటర్ కూడా తీసుకునే టైం కూడా లేదు, అక్కడ ఖాళీ కూడా లేదనమాట. సో ఇంకా నా వల్ల కాక వచ్చి కార్లో అయితే కూర్చున్నా. పాప కొంచెం కోఆపరేట్ చేస్తుంది కానీ నేను అసలు నుంచోలేకపోతున్నాను అనమాట. ఆ జనాల్లో పిల్ల నలిగిపోద్దేమో అదొక టెన్షన్. సో అందువల్ల అయితే నేను ఇంకా వచ్చి కూర్చుని పోయాను అనమాట కార్లో. ఇంకా ఫుల్ దావత్ అనమాట. వాటర్ తీసుకుంటాకి వెళ్దామని లోపలైతే అసలు ఖాళీ లేదు. ఇంకా వాటర్ బాటిల్ ఏమో ఇక్కడ ఏమీ లేదు. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా థమ్స్అప్ అయితే తాగుదామని కొంచెం ధైర్యం చేసి అయితే పెప్సీ అయితే తెప్పించుకొని తాగాను. ఇంకా ఫైనల్లీ ఇలాగైతే అయ్యిందనమాట షాపింగ్.
అమ్మాయిల షాపింగ్ అంటారు కానీ అబ్బాయిల షాపింగ్ చాలా కష్టం ఫ్రెండ్స్. నేను ఇప్పుడు కార్లో కూర్చుని ఒక 1 అవర్ అవుతుంది, ఇంకా అలా మా హస్బెండ్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి వెళ్ళారు ప్యాంటు. అమ్మో, అమ్మాయిలు అయితే చక్కగా ఒక కుట్లాగానే వచ్చేస్తుంది. అదే అబ్బాయిల ప్యాంట్ షర్ట్ చేయాలంటే అది కట్ చేసి చేయాలంటే చాలా కష్టం. 1 అవర్ అవుతుంది నేను కార్లో పాపను తీసుకుని కూర్చొని, ఇంకా రావట్లేదు. అఫ్కోర్స్ జనాలు కూడా బాగున్నారు, స్టిచ్చింగ్ దగ్గర కూడా ఉంటారు కాబట్టి కొంచెం లేట్ అయ్యిద్ది. బట్ ఇంత లేట్ అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లేకపోతే ఇప్పుడు వద్దు రేపొద్దున రమ్మని రేపొద్దున తీసుకుందాంలే అని చెప్పేదాన్ని. కానీ అమ్మో షాపింగ్ అంటే దడ వచ్చేస్తుంది. అసలు నేను వచ్చేదాన్ని కాదు. నేను బెడ్షీట్స్ ఒకటిను పరుపుకి గలేపు కవర్ అవన్నీ తీసుకుందాము, మళ్ళీ మా ఇంటి దగ్గరికి వెళ్తే ఉండవన్నమాట, అంటే లేవు. ఇంకా పాపని తీసుకున్నప్పుడు ఇబ్బంది అయిపోద్ది అని చెప్పి బెడ్షీట్స్ అవన్నీ కొనుక్కుని మా హస్బెండ్తో పంపించేద్దాం, ఒక పని అయిపోద్ది అని చెప్పి అయితే అనుకున్నా. బట్ నేను వచ్చిందైతే దాని గురించే, బట్ నేను వచ్చిన దానికిను ఇక్కడ జరిగిన దానికి వేరనమాట. సో చూడాలి, మళ్ళీ నెక్స్ట్ టైం రావాలి షాపింగ్కి. ఈసారి మా బుడ్డదాన్ని కూడా ఇంట్లో వదిలేసి వచ్చేస్తా, మా వాడిని తీసుకుని వస్తాను ఈసారి. వాడికి ఫీవర్ కాబట్టి వాడిని ఇంకా వదిలేసాను అనమాట. మళ్ళీ మా చెల్లిని మా బుడ్డదాన్ని అమ్మ ఎత్తుకుంటే కనుక మళ్ళీ మా బుడ్డోడైతే ఊరుకోడు. సో అందువల్ల పాపని తీసుకురావాల్సి వచ్చింది. ఫీవర్ కాబట్టి మళ్ళీ ఏడిపించడం ఎందుకు, వాడిని ఇసుకించడం ఎందుకు అని చెప్పి ఇంకా బుడ్డదాన్ని తీసుకొచ్చేసా.
ఇంక ఇలాగా సుబ్మాస్లో షాపింగ్ అయిపోగానే నేనైతే ఇంటికైతే వెళ్ళిపోదామంటే మా హస్బెండ్ అయితే మేము ముగ్గురం కొనుక్కున్నా నువ్వు కూడా కొనుక్కో అని చెప్పి నన్ను ఫుల్గా తినేశారనమాట. సో ఇంక ఫైనల్గా నేను కూడా అయితే షాపింగ్ చేసా. బట్ నేనైతే ఎక్కడ తీసుకో సుబ్మాస్లో ఇంత కూడా ఖాళీ లేదు. నాకేంటంటే ఇప్పుడు కాకపోతే తర్వాత వేసుకుంటా కంటే డైలీ వేర్గా అలా తీసుకున్నాను అనమాట, కొంచెం బ్రాండెడ్గా. సో అందుకని అయితే ఇంకా పీవీపీకి అయితే వచ్చాము.
సో ఇంకా నా షాపింగ్ కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ మాల్లో కొన్ని పోటీలు అయితే పెట్టారనమాట. సో ఇంకా అవైతే చూస్తాం. నేను ట్రై చేస్తానంటే మా హస్బెండ్ నీ వల్ల కాదు, వద్దులే, అవసరం లేదు, అది ఎలాగో ఎవరు విన్ అవ్వరు అని చెప్పి అయితే నన్ను అయితే వెనక్కి లాగేశారు. సో ఇంకా పైనుంచి అలా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మేము ఏమేమి షాపింగ్ చేసాం ఏంటి అని అయితే నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తాను. Because ఇప్పుడే చాలా లెంతీ అయిపోయింది అనమాట వీడియో అనేది. సో అందుకని అయితే నెక్స్ట్ వ్లాగ్లో అయితే నా సెలక్షన్ ఎలా ఉంది ఏంటి అసలు ఎలాగ ఇబ్బంది పడాము సొమ్మస్తులో నేను డీటెయిల్గా అయితే చెప్పాను అనమాట. సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే కంపల్సరీగా మీకు అన్నీ కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చిందంటే చెప్పాను కదా పోటీ జరుగుతున్నాయి అని చెప్పి. సో చాలా ట్రై చేద్దాం అనుకున్నాను, నేను కూడా ట్రై చేస్తే ఏమో లక్ అనేది ఎలా ఉంది అంటే మనకు తెలియదు. కాకపోతే మా హస్బెండ్ అయితే పిల్లతో వద్దు అవ్వట్లేదు అని చెప్పన్నారు అనమాట. సో అంతండి ఈ రోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతే వీడియో, బాయ్.